ఫ్రెండ్స్, మా అమ్మ చూడండి, నైట్ 12 గంటలకు కేక్ కటింగ్ అనగానే జడ వేసుకుంటుంది. ఏంటమ్మా ఎప్పుడు జడ వేసుకుంటున్నావు?
నా మనవని బర్త్డే ఉంది, అందుకోసం.
ఓకే ఓకే, రెడీగా మరి. మా మనవాడు చూడండి డ్యాన్స్ చేస్తుండు చూడండి. పౌడర్ కూడా పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. 27కు ఆమె మ్యారేజ్ డే ఉండే. మా నాన్నగారు చనిపోయి 20 ఇయర్స్ అయిపోయిందండి. వాళ్ళ మ్యారేజ్ డే నైట్ నా కొడుకు పుట్టాడు. నైట్ 2 గంటలకు అనుకుంటా పుట్టింది. 27 వీళ్ళ మ్యారేజ్ డే, 28 నా కొడుకు బర్త్డే. ఓకే ఫ్రెండ్స్, ఈమె రెడీ అవుతుంది. నెక్స్ట్ మనం మళ్ళీ కలుద్దాం. చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే ఇప్పుడే నిద్ర లేస్తున్నాడు కేక్ కటింగ్ కోసము. చూడండి ఎలా నిద్రపోతుండో. చూడండి ఫ్రెండ్స్, ఈమె అయితే చూడండి ఎట్లా రెడీ అయిందో అసలు. నేనే హైరాన్ అయిపోయినా. మంచిగా రెడీ అయింది కదా. హాయ్ చెప్పు.
Hi friends.
పాప ఆన్లైన్లో ఆర్డర్ చేసిందండి. మా అల్లుడు వస్తా వస్తా ఇంకో కేక్ తీసుకొచ్చారు ఫ్రెండ్స్. రెండు అయితే కట్ చేపించాము. ఇదంతా మిల్క్ కేక్ అంటే చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్. చూడండి, రెండు కేకులు అయితే కట్ చేపిస్తున్నాము. మా పాప, మా అల్లుడు, నేను, మా హస్బెండ్, మా అమ్మ, మా మనవడు అండి. స్పెషల్లీ చూడండి, ఇది మాత్రం చాలా స్పెషల్ అండి మా మనవడు చేయడం వల్ల.
Happy birthday to
Happy birthday to
చూడండి ఎంత మంచిగా రెడీ అయ్యాడో. కేక్ అయితే కట్ చేస్తున్నారు మామ అల్లుడు. రెండు కేక్లు కట్ చేస్తున్నారు. మా మనవాడు చూడండి, ఆయనకు రెడ్ ఇష్టమని రెడ్ అయితే తిన్నాడండి. ఇప్పుడు మా హస్బెండ్ మా బాబుకు తినిపిస్తున్నారు కేకు. మా బాబు మాత్రం అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. ఒక్కరికి ఏంటంటే ఒకే కేక్ అనుకున్నారు, రెండు కేకులు అక్క బావ ఇద్దరు కలిసి ఒకే కేక్ అనుకున్నారు, కానీ ఇద్దరు వేరు వేరు తేవడం వల్ల వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక్కడ నేను కూడా తినిపిస్తున్నాను. మా అమ్మ అండి, మా అమ్మ కూడా చూడండి ఆ టైం ఎట్లా రెడీగా అయింది. ఇది మాత్రం వానికి తెలియకుండా సర్ప్రైజ్ గిఫ్ట్ అండి. వానికి చిన్నప్పటి నుంచి కోరిక, వాడు ఒక 6-7 ఇయర్స్ అప్పటి నుంచి అండి ఆ కోరిక. ఈ బర్త్డేకి మాత్రము వానికి తెలియకుండా సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేసి ఇచ్చామండి. వాడైతే మొత్తం ఓపెన్ చేస్తున్నాడు, ఆ గిఫ్ట్ ఏమిటనేది తెలియదు. మా మనవడు చూడండి ఎంత ఆతృత, ఏందో అని చూడాలని. అప్పుడు మా బాబు కళ్ళల్లో చూడండి ఆ వెలుగు, ఆ గిటార్ చూసేసరికి అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా కదా, వానికి చాలా రోజుల నుంచి ఉండే అండి ఆ కోరిక. ఈ బర్త్డేకి మాత్రము నేనైతే ప్రజెంట్ చేశాను ఈ గిఫ్ట్. వానికి జీవితాంతం ఇది గుర్తుంటుంది ఈ గిఫ్ట్ అనేది. వాడు లైఫ్లో ఫస్ట్ గిఫ్ట్ అడిగింది ఇదేనండి. నేనైతే ఇన్ని సంవత్సరాలు ఇవ్వలేకపోయాను, ఈ సంవత్సరం మాత్రం ఇచ్చానండి. వానికి చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఫీల్ అయ్యాడు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కోరిక. నెక్స్ట్ వచ్చేసి మా పాప మా అల్లుడు అయితే బట్టలు తీసుకొచ్చారు. మా మనవడు అయితే గిఫ్ట్ ఇచ్చాడు చూడండి. మా మనవడు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయండి. ఆ తర్వాత పడుకున్నాము. ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే దోశ వేస్తున్నామండి. దాని కాంబినేషన్ చికెన్ కర్రీ చేస్తుంది మా పాప. ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీగా అయిపోయింది చూడండి. దోశ కూడా అయిపోతున్నాయండి, కొన్ని వేసింది. చాలా బాగుంటుంది చికెన్ దోశ కాంబినేషన్ అండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ చూడండి దోశలు అయిపోయినాయి చూడండి కర్రీ.
ఇక్కడైతే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి నమాజ్ చేసుకుంటున్నారు. బర్త్డే రోజు స్పెషల్గా మసీద్కి అయితే వెళ్ళాలి కానీ ఆ టైం లేక ఇంట్లోనే నమాజ్ చేసుకున్నాడు ఫ్రెండ్. మీకోసం కూడా దువా చేస్తున్నాడు. మీరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి. చూడండి, ఇక్కడైతే నమాజ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ దోశ అయితే టిఫిన్ చేస్తున్నాడు. టిఫిన్ టైం అండి. మేము కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. చాలా బాగున్నాయి. ఓకే నా ఫ్రెండ్స్, ఇక్కడ మా మదర్ కూడా చూడండి టిఫిన్ చేస్తున్నారు. అయిపోయిందండి టిఫిన్ అయితే. ఇక్కడ గిటార్ చూడండి, యూట్యూబ్లో ఏదో చూసి ప్రాక్టీస్ అయితే చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి మా మనవడు గిటార్ వాయిస్తున్నాడండి. తనకు చాలా అంటే చాలా నచ్చింది. మార్నింగ్ లేచిన కాడ నుంచి అయితే ఆ గిటార్తోనే ఆడుకున్నాడు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లంచ్ అయితే వైట్ రైస్ చేశారు. కర్రీ అనేది మార్నింగ్ దోశలకు చేసిన చికెన్ కర్రీ అయితే ఉంది. సో లంచ్లో అయితే ఇదే తినేస్తాము. సో మా మదర్ ఇంకా మా సిస్టర్ కలిసి అంట్లు అయితే కడుగుతున్నారు. ఈరోజు మా హౌస్ హెల్ప్ రాలేదు. సో అంట్లు అయితే ఫుల్ ఉండే, మధ్యాహ్నం వరకు వస్తా అని అన్నది, కానీ మధ్యాహ్నం కూడా రానంటే ఇప్పుడే మొత్తం క్లీన్ చేసుకుంటున్నారు. కిచెన్ అయితే మొత్తం గలీజ్ గలీజ్గా ఉంది. సో మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, అంట్లన్నీ తోమేసాము. చూడండి మొత్తం అయితే స్టవ్ మొత్తం క్లీన్ చేసేసానండి, సింక్ మొత్తము. చూడండి, చికెన్ కర్రీ కొద్దిగా ఉందని మా పాప ఎగ్ బుర్జీ చేసిందండి మా బాబు కోసము. ఈరోజు మా హౌస్ హెల్ప్ రాక చాలా ఇబ్బంది అయిపోయిందండి. చూడండి అంట్లు ఎన్ని ఉండే చూడండి, మొత్తం ఇప్పుడే తోమేసుకున్నాము, ఆమె రాలేదు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, లంచ్ అయితే చేయలేదు. లంచ్ చేసి నెక్స్ట్ వీడియో చూపిస్తామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే లంచ్ చేస్తున్నాను. చికెన్ కర్రీ లేకుండా అండి. వేడన్నంలో కారము, కొద్దిగా నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఉప్పు వేసుకొని తిన్నానండి. ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఇలా తింటే. అప్పుడప్పుడు కర్రీస్ లేనప్పుడు నేనైతే ఇలా తింటానండి. ఓకే నా ఫ్రెండ్స్, లంచ్ అయితే చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఈ బెడ్ల మీద బెడ్షీట్లన్నీ ఉతికి ఉండానండి. ఇవాళ మొత్తం అది ఉతికేసాను. నెక్స్ట్ వచ్చేసి మొత్తము బెడ్ల మీద బెడ్షీట్స్ అన్నీ వేసేస్తున్నానండి. ఇక్కడ మా మనవడు చూడండి ఎంత గోల చేస్తున్నాడో. ఎప్పుడు అంతేనండి, ఇప్పుడని కాదు ఎప్పుడైనా చాలా సతాయిస్తాడు ఫ్రెండ్స్. ఆ బెడ్షీట్లు ఏనియడు, ఏ మెత్త కవర్లు కూడా ఏనియడండి. చూడండి ఎంత గోల చేస్తుండో.
చాలా సతాయిస్తాడు. అటు ఇటు మెత్తలైనా ఏదైనా బెడ్షీట్స్ అయినా చూడండి ఎంత గోల చేస్తుండో. ఎప్పుడని కాదండి, ఎప్పుడు అంతే చేస్తాడు. ఎందుకో మరి అబ్బాయి చూడండి ఎంత సతాయిస్తుండో. నెక్స్ట్ వచ్చేసి ఇల్లు మొత్తం చిమ్మేస్తున్నానండి. ఇవాళ ఇంట్లో అమ్మాయి రానందువల్ల పని చాలా ఉండేనండి. ఈ మధ్యనే పెట్టుకున్నాను. ఈ 4-5 డేస్ అయింది అంతే. చాలా పని ఉంటుంది ఇంట్లో. చూడండి మొత్తం అయితే ఇల్లు మొత్తం చిమ్మేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో ఆడవాళ్ళకి పని ఉండదంటారు కానీ పొద్దున్న లేస్తే ఈవినింగ్ వరకు అయినా పని తీరదు, నైట్ పడుకునే వరకు అయినా ఎప్పుడైనా. చూడండి ఇల్లు మొత్తం అయితే చిమ్మేస్తున్నాను. చూడండి చెత్త మా మనవడు మొత్తం కిందిది పైన పైన కింది సామాన్లన్నీ వేస్తాడండి. ఇక్కడ బయట వాకిలు కూడా ఊడ్చేసాను. ఊడ్చేసి చెత్త మొత్తం ఎత్తేసాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇల్లు అయితే ఊడ్చేసాను. బయటికి వెళ్ళే పని ఉంది, రెడీ అయ్యి కలుస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయితే అయిపోయాము. మా బాబు రెడీ అయ్యి బయటికి వెళ్ళి స్నాక్స్ కొన్ని ఫ్రూటీలు అవి తీసుకొస్తున్నాడండి. ఇక్కడ చిన్న అనాథాశ్రమం ఉంది, 30 మెంబర్స్ పిల్లలు ఉన్నారు. అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి వస్తాం ఫ్రెండ్స్. అక్కడ నెక్స్ట్ వీడియో నేను తీసి మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మా బాబు అయితే వెళ్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనే మా ఇంటి దగ్గర అయితే యూనివర్స్ బేకరీ అయితే ఉంటుంది. సో అక్కడి నుంచి అయితే స్నాక్స్ అవి తీసుకున్నాను, ఇంకా కేక్ అది తీసుకున్నాను. సో అవన్నీ తీసుకొని అయితే ఇంటి దగ్గరలో ఉన్న ఫౌండేషన్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఒక 30 చిల్డ్రన్స్ ఉన్నారంట. సో మనకి డైవర్స్ అయిన వాళ్ళు, పేరెంట్స్ లేని వాళ్ళు వదిలేస్తారు కదా, సో మనకు వద్దని వదిలేస్తారు కదా, వాళ్ళని తెచ్చి అక్కడ ఉంచారంట. ఒక 30 మెంబర్స్ ఉన్నారంట. సో వాళ్ళ కోసం అయితే స్నాక్స్ అవి తీసుకొని వెళ్ళాము. చూడండి మనం అక్కడికైతే వచ్చేసాము. మా ఇంటి నుంచి ఒక 5 మినిట్స్ పడుతుంది. సో మా బావ అయితే కార్లో ఇక్కడ వదిలేసి వెళ్ళారు తను. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే రాగానే ఇక్కడైతే కేక్ కటింగ్ చేద్దామన్నారు. సో పిల్లలందరూ అయితే వచ్చేసారు, కేక్ అయితే కట్ చేస్తున్నాం. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఆ పిల్లల మధ్య కేక్ కట్ చేయడం. నాకైతే నా ఫస్ట్ బర్త్డే ఇలా జరుపుకోవడము. సో మా మదర్ అయితే ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చి నాకు చాలా హ్యాపీ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఈ పిల్లల మధ్య బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో నా వల్ల ఇది చేశాను ఫ్రెండ్స్, నేనేదో మీ అందరికి చూపించుకోవాలని కాదు, నా బర్త్డే రోజు చేయాలనిపించి సో స్నాక్స్ అయితే తీసుకొని వెళ్ళి కేక్ కట్ చేసి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు టైం అయితే స్పెండ్ చేసుకొని అయితే వచ్చాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఆ పిల్లల మధ్య.
సో నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడైతే పిల్లలకైతే స్నాక్స్ అయితే ఇచ్చేస్తున్నాము. పిల్లలు అయితే డిసిప్లిన్ గా చాలా బాగా లైన్ లో కూర్చున్నారు చూడండి. చాలా అంటే చాలా డిసిప్లిన్ గా ఉంటారు. సో మేము ఇంతకు ముందు కూడా వెళ్ళాము. ఇక్కడైతే మా అమ్మమ్మ కూడా ఇస్తున్నారు. సో కేక్ అయితే కట్ చేసేసి కేక్ ఇచ్చేసాము. నేను కర్రీ పఫ్స్ తీసుకున్నాను, బిస్కెట్స్ తీసుకున్నాను, ఇంకా కూల్ డ్రింక్ తీసుకున్నాను. సో అవైతే ఇచ్చేస్తున్నాము. చాలా అంటే చాలా డిసిప్లిన్గా ఉంటారు, చాలా నీట్గా తింటున్నారు చూడండి. నేను ఇంతకు ముందు కూడా ఒకసారి వెళ్ళాను. సో పిల్లలు అయితే చాలా డిసిప్లిన్గా ఉంటారు, మనల్ని చాలా బాగా మాట్లాడతారు, చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళతో టైం స్పెండ్ చేసి. సో చూడండి, పిల్లలు అయితే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. సో పేరెంట్స్కి గొడవలు అయ్యి డైవర్స్ అయ్యి సో సపరేట్గా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఇక్కడ వదిలేస్తారంట. సో వీళ్ళు ఒక 6 మెంబర్స్ కలిసి వాళ్ళని అయితే చూసుకుంటున్నారు. సో నేను బనానా తీసుకోవడం మర్చిపోయాను. సో వెళ్ళి బనానా అయితే తీసుకొచ్చాను మళ్ళీ. సో అవి అయితే ఇచ్చేస్తున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, ఇంకా వాళ్ళ మధ్యన బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం. సో స్టడీ అవర్ అవుతుందని పిల్లలు అయితే వెళ్ళిపోయారు. సో ఇప్పుడు 6 నుంచి 7 వరకు స్టడీ అవర్ ఉంటుందంట. సో దాని తర్వాత వాళ్ళు డిన్నర్ చేసేసి పడుకుంటారంట. సో అక్కడి నుంచి అయితే నెక్స్ట్ ఆటోలో అయితే వచ్చేసాం మేము ఇంటికి. అక్కడి నుంచి వచ్చేసి అందరం అయితే ఒక 1 అవర్ అయితే రెస్ట్ తీసుకున్నాం. మా బావగారు అయితే బయటికి వెళ్ళి ఉండే. సో ఆయన వచ్చాక డిన్నర్కి అయితే బయటికి వెళ్ళాము. కొత్తపేటలో వెళ్ళాము. ఇదైతే వెజ్ చూడండి, మలై కోఫ్తా రైస్, వెజ్ పులావ్.
సో ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఒకేషన్ ఏమైనా ఉందా అని అంటే నా బర్త్డే అని చెప్తే సో విష్ అయితే చేశారు. చాలా అంటే చాలా బాగుంది, బాగా అనిపించింది. మీరైతే ఫినిష్ చేయండి, దాని తర్వాత అయితే కేక్ కట్ చేద్దామని చెప్పారు. సో ఇక్కడైతే చూడండి, మేము అందరం అయితే తినేస్తున్నాము. ఫైనల్గా ఇవి సాఫ్ట్ డ్రింక్స్ అయితే చెప్పాము. మా అమ్మమ్మ కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మెయిన్లీ ఇక్కడైతే చూడండి, మా అల్లుడు అయితే థమ్స్అప్ తాగాలని, సో మా బావగారు అయితే వద్దు సర్ది అవుతుందంటే లేదు నేను తాగుతాను తాగుతానంటే, సో లాస్ట్కి అయితే వద్దని ఐస్ క్రీమ్ అయితే తెచ్చుకున్నాడు. చూడండి బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు మా అల్లుడు కూడా. సో మాది అయితే మొత్తం అయితే ఫినిష్ చేసేసాము. సో దాని తర్వాత అయితే కాంప్లిమెంటరీగా మనకైతే కేక్ ఇచ్చారు చిన్నది. సో కట్ చేయాలని ఇక్కడైతే చూడండి, మా అల్లుడు అయితే కేక్ అనగానే చాలా అంటే చాలా ఎగ్జైట్ అయిపోయి అదైతే నాకు ఒకళ్ళకి ఇస్తే నాకు కూడా కావాలని తను కూడా పెట్టుకున్నాడు. సో కేక్ అయితే కట్ చేసాము. చూడండి తనైతే దాచుకుంటున్నాడు నా వెనకాల, ముసిముసి నవ్వులు, సిగ్గుపడుతున్నాడు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు తను కూడా. ఫస్ట్ టైము అసలు ఇరిటేషన్ చేయలేదు, ఏం లేదు. తనకు కావాల్సింది అడిగి తిని చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. సో మనకి ఇక్కడ వేరే వాళ్ళకి కూడా యానివర్సరీ ఉంటే సో వాళ్ళకి కూడా సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. సో పర్ హెడ్ ఇక్కడ వచ్చేసి మనకి నాన్ వెజ్ అయితే 750, వెజ్ అయితే 699. అన్లిమిటెడ్, మనం ఏదైనా తినొచ్చు, ఎంతైనా తినొచ్చు. బట్ మనం అంత తినలేము. సో ఎంత ఫ్రీ ఉన్నా తినాల్సిందే తినగలుగుతాం కదా. సో చూడండి ఇక్కడైతే మొత్తం అయితే ఫినిష్ చేసేసుకున్నాము. సో నా బర్త్డే అయితే చాలా అంటే చాలా స్పెషల్గా జరిగింది. మా మదర్ స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు. సో దాని తర్వాత మనం ఆర్ఫనేజ్కి వెళ్ళి నా వల్ల అయింది ఎంతో కొంత చేసి వచ్చాను. సో మెయిన్గా అదైతే చాలా హ్యాపీ. నెక్స్ట్ వచ్చేసి డిన్నర్కి అయితే అందరం బయట వెళ్ళాము. చూడండి ఇక్కడ వేరే వాళ్ళ బర్త్డే అంటే సో అక్కడ కూడా సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. నాకు